జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఒక విషయం చెప్తాను, అర్థం చేసుకోండి. మనిషి తన గురించే కాదు, తన శరీరం గురించి కూడా ఆలోచన చేసుకోండి. మీ శరీరానికి న్యాయం చేసుకోండి దయచేసి. వేరే వాళ్ళు వచ్చి నీ శరీరానికి న్యాయం చేయరు. నీ ఆత్మకి న్యాయం చేసుకోండి, నీ శరీరానికి న్యాయం చేసుకోండి, మీరు బతికే విధానానికి న్యాయం చేసుకోండి. ఏమది? మొదట శరీరం శరీరంకి ఫ్రీడమ్ ఇవ్వండి. ఎక్కువ ప్రెజర్ పెట్టొద్దండి దయచేసి. ఎక్కువ ప్రెజర్ పెట్టొద్దండి. దానికి ఫ్రీడమ్ ఇవ్వాల, రిలీఫ్ ఇవ్వాల. ఎట్లా? పండుకునేది ఒకటే అనుకున్నారా? కాదు. నీ శరీరంకి, నీ మైండ్కి, నీ కంటి చూపుకి, నీ చెవుకి ఒక ఫ్రీడమ్ అంటే ఏమంటే, ఒక సంగీతాన్ని, మీకు నచ్చిన సంగీతం ఇట్లా వినాలా అట్లా వినాలా చెప్పులే, అర్థం చేసుకోండి. మీకు ఏది ఇంట్రెస్ట్? ఘంటసాల సాంగ్స్ వినేవాళ్ళు కొంతమంది, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సాంగ్స్ వినేవాళ్ళు కొంతమంది, చిరంజీవి పాటలని, బాలకృష్ణ పాటలని, నాగార్జున పాటలని, వెంకటేష్ పాటలని వినండి. మీకు నచ్చిన దాంట్లో, మీకు నచ్చిన సబ్జెక్ట్లో మీరు మంచి సంగీతాన్ని వినండి. దేవుందా దేవుని పాటలు కొంతమంది సంతోషం, అవి వినండి. ఇవి వినండి అవి వినండి అనేది ఏం లేదు. మీకు నచ్చాలా, మనసు ఒప్పాలా, నాకు ఇది బాగుంది ఇంట్రెస్ట్, ఓకే వినే, ఫుల్ సౌండ్ పెట్టుకో నేను, అప్పుడు మైండ్ రిలీఫ్ అవుతుంది, ఆరోగ్యం బాగుండేది మొదలవుతుంది. ఎప్పుడూ శరీరంకి కష్టాలే చూపించకూడదు, టెన్షనే పెట్టుకూడదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎంత సంపాదించినా దీనికంటూ ఈ దేహానికి కొద్దిగా రిలీఫ్ కావాలా, సరైన మార్గంలో నడచాలా, తప్పులేని మార్గంలో నడచాలా, శరీరం చెడకూడదు అంటే దానికి నచ్చే విధంగా ఉండాల. తప్పుడు మార్గంలో పొమ్మనలే దయచేసి. మంచి పాటలు ఇష్టముందా ఇను, కొంచెం ఊగట్ల ఏమవుతుంది, సంతోషం వస్తుంది, ఉల్లాసం వస్తుంది. ఓకే, దానికి ఏజ్ అంటూ ఏం లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలని, పెద్దలని, ముసలోళ్ళని ఏమి లే. ఒక ఆశ ఉండాలి మనిషికి.
పది మంది వచ్చారు ఇంతాకే.
మనిషి అనే వా- శరీరంకి ఒక ఆశ ఉండాలా. ఎట్లా ఆశ ఉండాలా? తీరే ఆశ ఉండాలా. తీరని ఆశలు ఉండకూడదు, దయచేసి అర్థం చేసుకోండి. తీరే ఆశ, సంగీతం తీరుతుంది, పాట సౌండ్ పెట్టుకొని ఫుల్ ఎంజాయ్. అట్లని మందు తాగమని చెప్పలే దయచేసి, సిగరెట్ తాగమని చెప్పలే. అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్, అది వాళ్ళ వాళ్ళ ట్రాక్, అది ఆ ట్రాక్ గురించి మనం మాట్లాడకూడదు. వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒ- నేను చెప్పే విషయాలు ఎట్లుంటాయంటే నూటికి నూరు మందికి సరిపోయేలా చెప్తాను ఏదైనా విషయం. నూటికి ఇరవై మందికి సరిపోయే మాటలు దయచేసి చెప్పను. దానికోసం మంచి సంగీతాన్ని వినండి. ఎప్పుడన్నా ఇంకా కొంచెం ఉల్లాసంగా ఉంటే కొంచెం అట్లా ఊగండి, శరీరంను ఊపండి, ఆ సంతోషంలో శరీరం ఊపండి, రిలీఫ్ అవుతుంది, టెన్షన్లు పోతాయి, బాడీలో రోగాలు పుట్టవు. అర్థం చేసుకోండి ఈ విషయం, క- చాలా కరెక్ట్ విషయం ఇది. ఏదో చెప్తాన్నాడు అనేది కాదు. మంచి సంగీతం వినండి, మంచి ఊపు ఊగ ఊగండి, కోరిన ఇష్టమైన ఫుడ్ తినండి, మంచి జ్యూస్లు తాగండి, శరీరము తృప్తి పడుతుంది. ఇష్టం లేకున్న ఫుడ్ కూడా పెట్టేదే దానికి. మన దగ్గర అన్నీ ఉంటాయి. కొంతమంది కొంతమంది దీనికి పెట్టే డబ్బులు ఎత్తిపెట్టుకుంటే పోతుంది, ఈ డబ్బులు వేస్టే, ఆ డబ్బులు వేస్టే. నువ్వే పోయినాక నీ డబ్బులు నువ్వేం చేసుకుంటావు? ఇప్పుడు ఏమనాలంటే రూములకి వేసుకుంటావు సపోజ్, అంటే ఈ అట్లా ఉండే వాళ్ళ గురించే చెప్తా ఉండేది. కడుపు నిండా తిను, ఏం చేసుకుంటావు చేసుకో, బట్ నీ డబ్బు నీకు ఉపయోగపడాల, చేతులు పట్టకూడదు. చాలామంది ఏమనుకుంటారంటే నా అల్లుడు తింటాడు, మా పాప తింటుంది, నా కొడుకు తింటాడు, నా మనుమడు తింటాడు, ఇంకొకడు తింటాడు, వీళ్ళందరూ తింటారు లేదనిలే, నువ్వు తినవే, నువ్వు తినవు. నీ మెయిన్ నీ గురించే కదా నువ్వు సంపాదించిండేది. నువ్వెంత తింటావు తిని మిగిలింది తినే వాళ్ళు తింటారులే, పెట్టు. నీ అల్లుడికి కొంచెమి, కొడుక్కి కొంచెమి, బామర్దికి కొంచెమి, కూతురికి కొంచెమి, నువ్వు తిను. ఎత్తి పెట్టి సెదులు పెట్టే పని చేయొద్దండి దయచేసి. ఎట్లయిపోతుందంటే ఒక కథ ఉంది.
పాసిపండ్లోడు దాబెడితే వాడెవడో ఇంకొకడు వచ్చి తినిపోయినంట, అట్లుంటుంది పరిస్థితి. లేకుంటే ఇంకొక సామెత ఉంది, శనగలు ఉండేవానికి పండ్లు లేవు, పండ్లు ఉండేవానికి శనగలు లేవు. ఇది చూడండి ఎంత వింతగా ఉందో. శనగలు ఉన్నాయి, నమిలేక పండ్లు లేవు. పండ్లుండాయి, వానికి శనగలు లేవు. బ్యాలెన్స్ చేసుకోండి ఇద్దరు. పండ్లుండేవానికి శనగలు ఉండేవాడు కొంచెం నువ్వు తినకపోయినా తినే వాడు తిన్నాడనే తృప్తి అన్నా నీలో ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. సమాజానికి ఉపయోగపడు, నీకు నువ్వు ఉపయోగపడు, నీ ఫ్యామిలీని పైకి తీసుకోరా. మిగిలింది కొన్ని ప్రాణులకి కాపాడు. ఇంకా ఉందా నలుగురికి పెట్టు. నువ్వు ఎప్పుడు తృప్తి పడతావంటే కింద పడతావే, ఇంకా నేనేం చేయలేను అని అప్పుడు ఆలోచన చేయి. నీ మైండ్కి నీకు నువ్వే ఆలోచన చేసుకుంటావు. మనిషి బాగలేకపోయినాక కిందకి పడిన తర్వాత మాట్లాడే లేకున్నప్పుడు ఏం చేస్తుంది తెలుసా ఈ శరీరము? నేనేం చేసిన జీవితంలో అనిపిస్తుంది, నేను నూరు మందికి భోజనం పెట్టినా, నేను ఒక పది కుటుంబాలకి వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్ సాల్వ్ చేసిన, ఒక ఐదు పెళ్ళిండ్లు చేసిన, కష్టముండేవానికి ఆదుకున్నా అని ఆ శరీరం అప్పుడు కింద పడినప్పుడు అనుకుంటుంది చూడు, అప్పుడు ఈ శరీరం వదిలే కూడా సంతోషంగా వదులుతావు నువ్వు. ఏం దాని గురించి ఏమంటానంటే, ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడే చేయండి దయచేసి. రేపు మన్నాడు చేద్దాం అన్నదండి. ఎప్పుడు తినాలనుకుంది అప్పుడే తినండి. ఎప్పుడు మంచి బట్ట వేయాలనుకుంటే అప్పుడే వేయండి. ఏది కరెక్ట్ అనిపిస్తే దాన్ని అప్పుడే చేయండి. ఇప్పుడు సంపాది ఇప్పుడే సంపాదించేయండి. రేపు సంపాదించేది మళ్ళీ రేపు కథ రేపు. సంపాదించి వస్తా వస్తా పెండ్లాం బిడ్డలకి ఏం కావాలో తీసుకోరండి. జోబీలో డబ్బులు కాదు పెట్టుకొని వచ్చేది. పెండ్లాం బిడ్డలకి ఏం కావాలో తీసుకొచ్చి మిగిలింది ఇంట్లో ఎత్తి పెట్టు. కష్టం ఉండే వాళ్ళ గురించి కాదు చెప్తాండి, బాగుండే వాళ్ళ గురించి. కష్టం ఉండేవాడు ఏం ఖర్చు పెట్టలేడు, ఎందుకంటే మన టెన్షన్ మనకు ఉంటుంది. పదహారు ఫోన్లు వస్తూ ఉంటాయి, నాకు ఇంత ఇయ్యాల, నాకు ఇంత ఇయ్యాల, నాకు ఎప్పుడు ఇస్తావు, నాకు ఎప్పుడు ఇస్తావు. అట్లా తవుడు ఏం ఖర్చు పెడతాడు, పెండ్లాం బిడ్డలకు తేలేడు. ఉండే వాళ్ళన్నా భార్య బిడ్లు పిల్లలకు పెట్టి మీరు తిని మిగిలిన ఆప్షన్ మీదే. తెలుసుకోండి. సరైన మార్గము, సరైన టైము వచ్చినప్పుడు ఈ వీడియో తీసి చూసిన తర్వాతనా తెలుసుకోండి. మీ జతలో ఉండేవాళ్ళు కూడా కొంతమందికి చెప్పండి, షేర్ చేయండి, నలుగురికి అర్థం చేసుకునేట్లు చేయండి.
నా వీడియోసు ఉపయోగపడేవే, దయచేసి ప్రతి వీడియోలో చెప్తాను, నా ఉపయోగపడేవే. మీలో మార్పు రావాలా, మీరు సరైన మార్గం పోయేంత వరకు నా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇంకా నా చేత కానప్పుడు ఎవరేం చేసేట్లేదు. చాలా మంది వీడియోలు చేస్తే ఒక విషయం చెప్తాను చూడండి, ప్లేసులు, బ్యాక్గ్రౌండ్లు, మ్యూజిక్ ఇట్లా ఉంటాయి. నా స్థాయి అది కాదు, లోపల ఉండేది బయట పెడతా. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. నూరులో ఒకరు అయితే గ్యారంటీ మారుతారు, నూరు మందిలో ఒకరు గ్యారంటీ మారుతారు. ఆ నమ్మకం నాకుంది, ఆ నారాయణ ఆశీర్వాదం ఉంది, శ్రీమన్నారాయణ ఆశీర్వాదం ఉంది. ప్రతి ఒక్కరికి నా వీడియోలు ఉపయోగపడాల, ఉపయోగపడాలని ఆ మహానుభావుని వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.